ఓం భోగి మహాపర్వణ పుణ్యకాలే సంక్రాంతి పర్వణ పుణ్యకాలే సకల దేవత అనుగ్రహేణ మహాగణపతి ఆరాధనం కరిష్యే. ఓం.
రామ గోవింద రామ గోవింద అంట. రూఢి అన్నమాట. అన్ని ఉన్నాయి, నీళ్ళు పోసుకుంటే మనిషి వచ్చింది. ఆనందంగా వైభోగంగా.
ఆరొద్దు, ఓన్లీ మేడం ఒకటి.
చెప్పేటప్పుడు చెప్పేసావు.
మహేష్ ఎనికిరా.
Madam madam
లేవా?
ధర్మవరంలో ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులతో కలిసి భోగి మంట వేయడం జరిగింది.
భోగి అంటే వెలుగు, వేడి, విశ్వాసానికి సంబంధించి సమ్మిళితమైన ఒక పండుగ. దక్షిణాయనంలో ఉన్న కష్టాలు, నష్టాలు అగ్నిలో కాల్చివేసి ఉత్తరాయణంలో సుఖ సంతాల దిశగా, సుఖ సంతోషాల దిశగా వెళ్ళే పండుగ. ఈ పండుగ సందర్భంగా
గణేష్
రాష్ట్రంలోని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు. అదే సందర్భంగా ధర్మవరం నియోజకవర్గంలోని కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఆ ముందు పెట్టి మళ్ళీ పెట్టినారు.
ఈ భోగి, ఈ సంక్రాంతి ప్రజల జీవితాల్లోని కష్టాలు తొలగిపోయి వెలుగుల దిశగా నడిపించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎవరు పెట్టింది? చూడు సూర్య ఎట్లా వస్తాను ఆపోజిట్ పెట్టు.